జై ఆంధ్రప్రదేశ్ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే ఈరోజు అమ్మ దయ ఉంది కాబట్టే రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపే నాయకుడు సింహాసనాన్ని అధిష్ఠించాడు ఒకసారి ఒకప్పుడు ఈ రాష్ట్రాన్ని మూడు రాజధానులు ఒక అనాలోచిత నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఏం పట్టించుకోకుండా నడి రోడ్డున నిలబెట్టినప్పుడు అమ్మకు చెప్పుకుందాం మా బాధనని వెళ్తుంటే ఇదే రోడ్డున ఇదే రోడ్డును మా మీద అన్యాయంగా లాఠీచార్జ్ చార్జ్ పోలీసులను పెట్టి అన్యాయంగా లాఠీచార్జ్ చార్జ్ చేసి ఒక దమనకాండం చేయించారు ఆ రోజు మా రక్తాన్ని కళ్ళ చూసింది వైసీపీ ప్రభుత్వం ఇదే రోజు అమ్మ దయ ఉంది కాబట్టి అమ్మ బిడ్డలు కాబట్టి ఆయనకి ఆయన కూడా అమ్మ బిడ్డే ఒక అవకాశం ఇచ్చింది అమ్మ ఈ ఐదేళ్లలో తప్పుల్ని తప్పుల్ని తెలుసుకొని మారతాడే ఉన్నని ఆయన ఎప్పటికీ మారక ఈ ఐదు ఈ ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని అంధకారంలో నిలబెట్టేశాడు కాబట్టి అమ్మ ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్పింది ఈ రోజు ఐదు కోట్ల ఆంధ్రుల ద్వారా పోటుతో ఆ ప్రభుత్వాన్ని గద్దె దింపింది కాబట్టి వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే ఇంకా రాష్ట్రాన్ని కాపాడినటువంటి ఈ ముగ్గురమ్మల మూలపుటమ్మ బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి పాదయాత్రగా మేము గాలి నడకన ఇంద్రకీలాద్రి చేరుకుని అమ్మవారికి ధన్యవాదాలు తెలియజేసుకుని మా శక్తి కొలది ఈ చేరస సమర్పిస్తున్నాము కాబట్టి అందరూ కూడా రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది రాష్ట్ర ప్రజలందరూ సంతోషాలతో ఉంటారని మేమంతా నమ్ముతున్నాం అమ్మ దయపు జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై భవాని